Ranganath sir చెప్పిన సామెత ఏంటంటే, the world is a dangerous place to live, not because of the people who are evil, but because of the people who don't do anything about it అని చెప్పేసి ఆ సామెత చెప్పిండు. అంటే ఆ సామెత ఏ సందర్భంలో చెప్పిండంటే, మరి ఎప్పుడు ఉన్నాడు ఆల్బర్ట్ ఐన్స్టీన్ చెప్పి ఎన్ని సంవత్సరాలు అయింది? కొన్ని వందల ఏళ్ళు అయింది చెప్పి. ఇప్పుడు ఆయన లేడు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఏమాత్రం మార్పులు చెందలేదా? ఆయన ఆ చెప్పిన సామెతను చాలా మంది చదివి అందరూ కూడా మాట్లాడడం స్టార్ట్ చేసిండ్రు, ప్రశ్నించడం స్టార్ట్ చేసిండ్రు. అంటే ఎవరు కామ్గా ఉండడం లేదు సార్. ఇప్పటి వరకు అంటే కోర్టులు కానీ చట్టాలు కానీ ఓవైసీ కాలే కాలేజీని కూల్చనిచ్చిర్రా? మల్లారెడ్డి కాలేజీని ముట్టుకున్నారా? పల్లారాజేశ్వర రెడ్డి కాలేజీని ముట్టుకున్నారా? జన్వాడ ఫామ్ హౌస్ ముట్టుకున్నారా? ఒక్కసారి మీరు ఆత్మ విమర్శ చేసుకోండి, మంచిగా ఆలోచించండి. కానీ ప్రభుత్వం చాలా తప్పు చేస్తుంది హైడ్రా అనే దాన్ని. లక్ష శాతం హైడ్రా అనే తప్పు. యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. దయచేసి మిత్రులారా ఈ యొక్క వీడియోను లైక్ చేయండి, ఖచ్చితంగా ఈ సబ్జెక్ట్ గురించి కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. ముఖ్యంగా రంగనాథ్ సార్ ఒక సామెత చెప్పిండు. నాకైతే రంగనాథ్ సారు అంటే ఫ్యాక్ట్స్ చెప్దాం అనుకుంటుంది. ఈ రోజు నుంచి వెళ్ళి ప్రతిదీ నిజమే చెప్పాలి. ఇక జోకే కార్యక్రమాలు వద్దు కొంచెం, ఎందుకంటే కొంచెం ఏదో ఉండి జోకడము అవి ఇవి ఉంటాయి, కొంత కార్యక్రమాలు ఉంటాయి, ఇవి బంద్ పెట్టాలి. ఇక అన్ని ఛానళ్ళు జోకుతాయి సరే, మనం కూడా కొంత ట్రాన్ అటు ఇటు కాకుండా బ్యాలెన్సింగ్ చేయడం కోసం కొంత మాట్లాడే పరిస్థితులు ఉండే. కానీ నిజాలేంటి అనేది కూడా ప్రజలకు తెలియాలి. నేను ఫ్యాక్ట్సే చెప్దాం అనుకుంటున్నా. రంగనాథ్ సార్ చెప్పిన సామెత ఏంటంటే, the world is a dangerous place to live, not because of the people who are evil, but because of the people who don't do anything about it అని చెప్పేసి ఆ సామెత చెప్పింది.
ఆల్బర్ట్ ఐన్స్టైన్ ఒక ఫేమస్ కొటేషన్ ఉంటుంది. ఏమంటాడంటే, world is dangerous place to live not because of those doing evil but because of those vast majority who are silent and just watching అని చెప్పాడు. అంటే మీరు ప్రపంచం అనేది ఒక డేంజరస్ ప్లేస్ టు లివ్. ఎందుకు దానికి మీరు అంటే not because ఎవరో కొంతమంది దాంట్లో తప్పు చేస్తున్నారని కాదు, వాళ్ళు తప్పు చేసేవాళ్ళు అనేది కాదు, బట్ సైలెంట్ మెజారిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఊరికనే దాన్ని బయట నుంచి చూస్తూ ఉంటారు. చూస్తూ ఉన్న వాళ్ళ వల్ల నష్టం ఉంటుంది అనేది కూడా చాలా స్పష్టంగా ఆల్బర్ట్ ఐన్స్టైన్ కొటేషన్ మనందరం కూడా గుర్తు చేసుకోవాలి.
అంటే ఆ సామెత ఏ సందర్భంలో చెప్పిండంటే రంగనాథ్ సారు ఆ సామెత చెప్పిండు సార్, పత్రికలతో పత్రికలతో మాట్లాడుకుంటూ చెప్పిండు. ఏ సందర్భంలో చెప్పిండంటే, హైడ్రా మీద వ్యతిరేకత చాలా వచ్చింది, హైడ్రా మీద వ్యతిరేకత ప్రొపగండ స్టార్ట్ అయింది, వ్యతిరేకత బాగా వచ్చింది అనే విషయాన్ని సార్ చెప్పిండు. అయితే ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఈ అంటే ఈ సామెత ఆల్బర్ట్ ఐన్స్టీన్ అనే ఆయన చెప్పిండు అని చెప్పేసి కూడా చెప్పిండు. మరి ఎప్పుడు ఉన్నాడు ఆల్బర్ట్ ఐన్స్టీన్? ఎప్పుడున్నాడు చెప్పి ఎన్ని సంవత్సరాలు అయింది? చాలా సంవత్సరాలు అయింది చెప్పి, కొన్ని వందల ఏళ్ళు అయింది చెప్పి ఐన్స్టీన్ చెప్పి. ఇప్పుడు ఆయన లేడు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఏమాత్రం మార్పులు చెందలేదా? ఆయన ఆ చెప్పిన సామెతను చాలామంది చదివి అందరూ కూడా మాట్లాడడం స్టార్ట్ చేసిండ్రు, ప్రశ్నించడం స్టార్ట్ చేసిండ్రు. అంటే ఎవరు కామ్గా ఉండడం లేదు సార్. దయచేసి very very sorry to say that. ఎందుకంటే మీరు రాజకీయ నాయకుల్లాగా మాట్లాడినారని నాకు అనిపించింది. నేనైతే ఓపెన్గా చెప్తున్నా, మీరు నన్ను తప్పు అనుకున్నా పర్లేదు. చాలామంది ఏమనుకుంటారంటే రంగనాథ్ సార్ మంచి ఆఫీసర్. నేను ఇప్పుడు మీరు ఆఫీసర్ మంచి ఆఫీసరే, కానీ మీరు ప్రభుత్వానికి వత్తాసు పలికి మాట్లాడినట్టున్నది ఈ సామెత చెప్పడం వల్ల. హైడ్రా మీద వ్యతిరేకత ఎందుకు వచ్చిందట అంటే, మంచి పనులు చేసే దాని మీద హైడ్రా అనేది చాలా మంచి పని చేస్తుంది, దాని మీద ప్రచారం కంటే వ్యతిరేకంగా ఎక్కువ మంది కొంతమందే ప్రచారం చేశారు. చాలామంది కాముగా ఉన్నారు, కొంతమందే వ్యతిరేకంగాని వ్యతిరేకంగా ప్రచారం చేయడం వల్ల హైడ్రా మీద వ్యతిరేకత ఉన్నది అని మీరు అనుకుంటారు. కానీ మంచి పని చేస్తారని అనుకున్న వాళ్ళందరూ కూడా కాముగా ఉన్నారు అని చెప్తున్నారు సార్. సార్ మీరు చెప్పాల్సింది ఏంటంటే హైడ్రా పర్ఫెక్ట్ పని చేస్తుంది అనే విషయం మీరు చెప్పొద్దు. మీ డ్యూటీ మీరు పర్ఫెక్ట్ చేస్తూ ఉన్నారు. మీరు ఒక అధికారి, ఒక ఐపీఎస్ అధికారి, మీ డ్యూటీ మీరు పర్ఫెక్ట్గా పనిచేస్తూ ఉన్నారు. మీ డ్యూటీ మంచిగా సక్రమంగా చేస్తూ ఉన్నారు. మీకు ప్రభుత్వం ఏ బాధ్యత అయితే అప్పచెప్పిందో మీ ఆ బాధ్యతను మీరు సక్రమంగా నిర్వ నిర్వర్తిస్తున్నారు అంతవరకే. కానీ ప్రభుత్వం చాలా తప్పు చేస్తుంది హైడ్రా అనే దాని మీద. లక్ష శాతం హైడ్రా అనేది తప్పు. నేను ఈ వీడియోలో ఆ ఫ్యాక్ట్స్ మీకు చెప్తా ఉన్నా. నాకు ఒక ప్రశ్నకు సమాధానం చెప్పండి. మీరే మీడియాలకు ఇచ్చిన ఇంటర్వ్యూలల్లా, మీడియాల ముందు మాట్లాడిన దాంట్లో మీరు ఏం మాట్లాడిందంటే, మేము కొన్ని విల్లాలను కూల్చినాం, అది గవర్నమెంట్ ల్యాండ్, ఆ బిల్డర్ని అరెస్ట్ చేసినామన్నారు, సంతోషం. పర్మిషన్లు ఇచ్చిన వాళ్ళను సస్పెండ్ చేసినామన్నారు, సంతోషం, చాలా సంతోషం. ఆ ఇద్దరిని అరెస్ట్ చేస్తే మీరు ఆ విల్లా కొన్నోళ్లకు న్యాయం చేసినట్ట. ఆ విల్లా కొన్నోళ్ళు కోటి రూపాయలు పెట్టి విల్లా కొనుక్కున్నారు, కష్టపడ్డారు. ఆ కో కోటి రూపాయలు పెట్టి విల్లా కొనుక్కొని వాళ్ళు లోన్లు తీసుకున్నారు. మరి లోన్ ఇచ్చినోడు కూడా ఇచ్చిండు. మరి వీళ్ళకి ఏం న్యాయం చేసిండ్రు మీరు? వీళ్ళకి ఏమైనా డబ్బులు ఇప్పించారా మీరు? ఈ యొక్క విల్లా కొన్నోళ్లకు ఏమైనా న్యాయం చేసారు అంటే మీరు కూడా చెప్తున్నారు పాపం వాళ్ళకి తెలియదు, వాళ్ళు కనుక్కోలేక. మన వ్యవస్థలు అట్లున్నాయి. ఒక బ్యాంకు లోన్ ఇచ్చిందంటే అది మంచి ప్రాపర్టీ అనే ఉద్దేశంలో ప్రజలు ఉన్నారు. ఇప్పటి వరకు కూడా అదే పరిస్థితి నడుస్తూ ఉన్నది. మా లీగల్ ఒపీనియన్ ఉంటుంది, దానికి ఎస్టిమేషన్ ఉంటుంది, దానికి చాలా ప్రాసెస్ ఉంటుంది, లింకు డాక్యుమెంట్ సబ్మిట్ చేయడం ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఇవన్నీ అయినాకనే ఒక బ్యాంకు నుంచే లోన్ వస్తుంది. అటువంటిది ఒక బ్యాంకు నుంచి నాకు లోన్ వచ్చింది కాబట్టి ఇది లీగల్ ప్రాపర్టీ, ఇది గవర్నమెంట్ భూమి కాదు, మేము ఉన్నది మంచి ప్రాపర్టీ అని ప్రజలు నమ్ముతున్నారు. అటువంటి పరిస్థితులల్లో మరి వాళ్ళకు మీరు ఏమైనా న్యాయం చేసిండ్రా? విల్లాలు కూలగొట్టి మీరు ఏమైనా న్యాయం చేసిండ్రా? అసలు మీరు చేయాల్సిన పని అంటే మీరు మీరు ఏం చేసిర్రు? ఇది కరెక్ట్ కాదు, కూలగొట్టినాం అంటే మీ డ్యూటీ మీరు సక్రమంగా చేసిర్రు, ఓకే. ప్రభుత్వం కరెక్ట్ చేయలే కదా. ప్రభుత్వం ఏం చేయాలి? మీకు ఏమి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి? ఇది ఇల్లీగల్ కాగానే కూలగొట్టద్దు, ఫస్ట్ బాధితులకు న్యాయం చేయండి. ఎవడు మోసం చేసిండో వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి బాధితులకు న్యాయం చేయండి, రికవర్ చేయండి, ఆ తర్వాత దాన్ని కూలగొట్టండి అని చెప్పాలి. అప్పుడు న్యాయం జరిగినట్టు, అప్పుడు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాం. రంగనాథ్ సార్ దయచేసి తప్పుగా అనుకోవద్దు మీరు, ఎందుకంటే మీరు ప్రభుత్వం తర్వాత తరపున వకాలత్ పుచ్చుకొని మాట్లాడినట్టయితే నాకు అనిపిస్తూ ఉన్నది. మీరు ఒక ఐపీఎస్ అధికారి, మీ డ్యూటీ మీరు చేసిర్రు గంతే. కానీ హైడ్రా కరెక్ట్ కాదు, మీ డ్యూటీ మీరు కరెక్ట్ చేసిర్రు అంతవరకే. అది ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ కూలగొట్టిర్రు గంతే మీరు. కానీ మీరు ప్రజల గురించి ఆలోచించలే, కొనుక్కున్న వాళ్ళ గురించి ఆలోచించలే, ఎంతమంది నష్టపోయారు. ఇక పోతే పేద ప్రజలు ఎవరి ముట్టుకోలేదన్నారు. నేను ఇప్పుడే నేను అడుగుతున్నా, పేద ప్రజలే ఇంకొకరు ఏమో ఇంకేమంటారు అంటే నెలకు లక్ష రూపాయలు సంపాదించడం అయినా బాధితుడు ఎట్లయితాడని కూడా మీరు ఒక వీడియోలో అన్నారు రంగనాథ్ సార్. అది చాలా బాధ అనిపించింది. లక్ష సంపాదిస్తాడు, ఐదు లక్షలు కూడా సంపాదిస్తాడు, ఎందుకు బాధితుడు కావద్దు? బాధితుడు అంటే పేదోడే బాధితుడా? ఎందుకు సంపాదించద్దు? లక్ష సంపాదించడానికి పది మందిని సంపా పది మందిని పోషించే పరిస్థితి ఉన్నది. ఉన్నారు చాలామంది సంపాదించని వాళ్ళు, ఐదు వేల రూపాయలు నెలకు సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారు, అది వేరే విషయం. కానీ అంటే లక్ష సంపాదిస్తే పారేసుకుంటారా? నేను ఒక్కటే అడుగుతున్నా, ఇప్పటి వరకు అంటే కోర్టులు కానీ చట్టాలు కానీ ఓవైసీ కాలే కాలేజీని కూల్చనిచ్చిర్రా? మల్లారెడ్డి కాలేజీని ముట్టుకున్నారా? పల్లారాజేశ్వర రెడ్డి కాలేజీని ముట్టుకున్నారా? జన్వాడ ఫామ్ హౌస్ను ముట్టుకున్నారా? ఒక్కసారి మీరు ఆత్మ విమర్శ చేసుకోండి, మంచిగా ఆలోచించండి. పేదోళ్ళు కోర్టులలో పోరు, మధ్యతరగతోడు కోర్టులలో పోడు. బాగా ఉన్నోడు ఏంటంటే ఓ రెండు మూడు లక్షలు ఐదు లక్షలైనా పర్లేదు, ఒక్క నిమిషంలో కడతాడు, కోర్టు చాలని ఉంటుంది దానికి. సో కడతాడు, కోర్టులో పోతాడు. అంతేగాని మీరు చెప్పిన సామెత ప్రకారం ఇంకోటి, ఒకవేళ నిజంగానే మీరు చెప్పిన సామెత కరెక్ట్ అయితే, అంటే మంచి జరుగుతా అంటే దాని గురించి ఎక్కువ మంది ప్రచారం చేయరు, చెడు గురించి మాత్రమే ఎక్కువ ప్రచారం చేస్తారు. ఐన్స్టీన్ చెప్పిండు, కాముగా ఉండడం వల్లనే ఆ ఎవరైతే వ్యతిరేకత ఎవరైతే వ్యతిరేకంగా మాట్లాడినో హైడ్రా గురించి అదే ఎక్కువ ప్రచారం అయింది. కాముగా ఉన్న వాళ్ళందరికీ ఇష్టమే ఉన్నది హైడ్రా అనేది. మీరు మీ ఇంటెన్షన్. ఒకవేళ మీరు చెప్పిన ఆ సామెతనే కరెక్ట్ అయితే ప్రజాపాలన కూడా గట్టనే ఉన్నది, ప్రజాపాలన కూడా గట్టనే ఉన్నది. రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీల గురించి ఏ ఒక్కరు మాట్లాడతలేరు, అందరు కాముకున్నారు మీరు చెప్పిన సామెత ప్రకారం. కాబట్టి మీ డ్యూటీ మీరు చేస్తున్నారు సార్ రంగనాథ్ సార్, అక్కడి వరకు కరెక్టే. కానీ మీరు చెప్పిన సామెత ఎప్పుడుదో అందరికీ తెలివితేటలు వచ్చినాయి, అందరూ మాట్లాడుతూ ఉన్నారు, అందరూ ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు ఐపీఎస్ అధికారి, నేను కూడా మీరు మాట్లాడిన దానికి ప్రశ్నిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఐన్స్టీన్ చెప్పింది నిజం కావద్దు, నేను కూడా కాముకుంటే ఏంటంటే ఐన్స్టీన్ చెప్పిందే నిజమవుతుంది మిమ్మల్ని అడగకపోతే. మిమ్మల్ని నేను గనక ఈ సామెత చెప్పిర్రు మరి ఇది మీరు కరెక్ట్ చెప్పలేదు సార్ అని నేను అడగకపోతే, ఐన్స్టీన్ మీరు చెప్పిన ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఉన్నాడు కదా, ఆయన చెప్పిందే నిజమవుతుంది. అందుకనే కామ్గా లేను, నేను అడుగుతున్నా, మీరు సమాధానం చెప్పండి. నేను కొన్ని ప్రశ్నలు ఉన్నాయి, ప్రొఫెసర్ నాగేశ్వరరావు మిమ్మల్ని అడిగిండు, కానీ అంతకు మించిన ప్రశ్నలు ఉన్నాయి, అంతకు మించిన ప్రశ్నలు ఉన్నాయి. మీరు సమాధానం చెప్తానంటే నేను ఖచ్చితంగా అడుగుతా, నేను ఖచ్చితంగా అడుగుతా, మీరు సమాధానం చెప్తానంటే. హైడ్రా అనేది ఒక బ్లఫ్, ప్రభుత్వం ఒక బ్లాక్మెయిల్ చేయడం కోసం పెట్టిన ఒక సంస్థనే హైడ్రా. ఇది వందకు వంద శాతం నిజం, ఎవరు చెప్పినా చెప్పకున్నా తప్పన్నా. అందులో మీరు మాత్రం డ్యూటీ చేస్తోలే, కానీ ఈ హైడ్రా మొత్తం కరెక్టు, మేము చేసేది మొత్తం మంచి పని అని చెప్పడానికి లేదు. మీరు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ కూలగొడుతున్నారు, అది మీ డ్యూటీ. కానీ ఆ కన్స్ట్రక్షన్స్ను కూలగొట్టడం అనేది కరెక్టా కాదా అనేది మీరు జస్టిస్ చేయలేరు, మీరు మీరు తీర్పుని ఇవ్వలేరు. మీరు ఎట్లా తీర్పిస్తారు అది కరెక్టా కాదా అనేది కోర్టులు ఉన్నాయి. మీరు ఏం చెప్తున్నారంటే రిజిస్ట్రేషన్స్ కాకుండా కూడా మేము చర్యలు తీసుకున్నాం, కానీ కోర్టు పోయి వాళ్ళు ఆర్డర్ తెచ్చుకున్నారు, రిజిస్ట్రేషన్లు చేసుకుంటారు అంటే అంటే కోర్టును తప్పు పడుతున్నారా మీరు? కోర్టును తప్పు పడుతున్నారా? అరే మీరు ఒక ఐపీఎస్, కోర్టులను తప్పు పట్టకూడదు. కోర్టు పర్మిషన్ ఇచ్చింది అంటేనే ఆడ కరెక్ట్ అన్నట్టేనే. తర్వాత మీరు ఎవరైనా గవర్నమెంట్ ప్లీడర్ ఉంటే మీరు మీరు కౌంటర్ చేయండి. అంతేగాని కోర్టు పోయింది, కోర్టు నుంచి తెచ్చుకున్నారు, వాళ్ళకి రిజిస్ట్రేషన్లు అవుతాయంటే మేము చేసింది కరెక్టే, కానీ కోర్టు వాళ్ళకు పర్మిషన్ ఇవ్వడం వల్ల రిజిస్ట్రేషన్లు అయితేనే అక్కడనే మిస్టేక్ జరిగింది అని మీరు ఆ ఆ వేలే మాట్లాడినారు. అది మాకు నచ్చలే. దయచేసి రంగనాథ్ సార్, మీ డ్యూటీ మీరు చేయండి, కానీ ఉపన్యాసాలు అవసరం లేదు. ఒక ఐపీఎస్ అధికారి ఇంత పెద్ద ఎత్తున ఉపన్యాసాలు అవసరం లేదు. తప్పుగా మీరు మీరు తప్పుగా అనుకున్నా మేము చెప్తున్నాం. ఎందుకంటే మీరు కూడా ఉంటారు, మీరు నాలుగు నాలుగు రోజులు ఉన్న రోజులు ఏదో చేస్తారు, తర్వాత ఇంకో గవర్నమెంట్ వస్తుంది, అప్పుడు మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇంకో గవర్నమెంట్ వస్తుంది, ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎందుకంటే మీకు ఒక మంచి పేరున్నది, ఆ పేరు ప్రకారమే పోండి రంగనాథ్ సార్. మేము కూడా మీకు సపోర్ట్ చేసినాం, మిమ్మల్ని ప్రశంసించినాం, కానీ మీరు గవర్నమెంట్ తరపున వకాలతు పుచ్చుకొని మాట్లాడినట్టయితే నాకు అనిపిస్తూ ఉన్నది. దయచేసి మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోను స్పష్టంగా చూడండి, ఒకటికి రెండు సార్లు చూడండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, అలాగే పది మందికి షేర్ చేయండి. జై హింద్, జై భారత్.